మన భారతీయులకు SUVలంటే ఉన్న ప్రేమ మాటల్లో చెప్పలేం. ఇప్పుడు ఆ ప్రేమను గణాంకాలే మర్చిపోకుండా గుర్తు చేస్తున్నాయి. హ్యుందాయ్ కంపెనీ తాజాగా విడుదల చేసిన 2024-25 ఆర్థిక సంవత్సరం అమ్మకాల గణాంకాల్లో ఓ ఆసక్తికరమైన విషయం వెలుగులోకి వచ్చింది. గతేడాది హ్యుందాయ్ విక్రయించిన ప్రతి మూడింటిలో రెండు కార్లు ఎస్యూవీలే. అవును, మొత్తం అమ్మకాల్లో 68.5% ఎస్యూవీలే. ఇది ఎస్యూవీలపై భారతీయులకు పెరిగిన ఆసక్తిని స్పష్టంగా చెబుతోంది. Venue, Exter, Creta, Alcazar, Tucson, Ioniq 5 వంటి మోడళ్లకి విపరీతమైన డిమాండ్ ఉంది. ఇంకో హాట్ టాపిక్ ఏంటంటే సన్ రూఫ్ కోసం జనాలు ఎగబడిపోతున్నారు. హ్యుందాయ్ అమ్మిన కార్లలో 53.2% సన్ రూఫ్ వేరియంట్లే. ఇది మనకే కాదు, టెక్నాలజీకి ఓటేస్తున్న దేశానికి గొప్ప సంకేతం. అలాగే అడాస్ టెక్నాలజీపై కూడా డిమాండ్ రెట్టింపు అయింది. గతేడాది 6.7% మాత్రమే ఉన్న అడాస్ వేరియంట్ అమ్మకాలు ఈ ఆర్థిక సంవత్సరంలో ఏకంగా 14.3%కి చేరుకున్నాయి. హ్యుందాయ్ ఇప్పుడు 9 మోడళ్లలో అడాస్ అందిస్తోంది. ఇంకా petrol, diesel, turbo petrol, CNG, electric వంటి అన్ని రకాల పవర్ ట్రైన్లతో పాటు ఐవీటీ, ఏఎంటీ, ఏటీ, డీసీటీ వంటి ట్రాన్స్మిషన్ ఆప్షన్స్ కూడా అందిస్తోంది. వినియోగదారుల అభిరుచులను అర్థం చేసుకుని టెక్నాలజీ, సేఫ్టీ ఫీచర్లలో హ్యుందాయ్ తనదైన ముద్ర వేస్తోంది. అయితే మధ్య తరహా సెడాన్ సెగ్మెంట్ కి సంబంధించి వెర్నా అమ్మకాలు ఎస్యూవీలతో పోలిస్తే కొంచెం వెనుకబడ్డాయి. 2025 మార్చిలో వెర్నా కేవలం 1364 యూనిట్లు మాత్రమే అమ్ముడవగా, అదే నెలలో క్రేటా 18,059 యూనిట్లు అమ్ముడైంది. ఇది స్పష్టంగా ఎస్యూవీ హవాను చాటుతోంది. అంతిమంగా చెప్పాలంటే టెక్నాలజీ, స్టైల్, సేఫ్టీ కోరుకునే వినియోగదారులకు హ్యుందాయ్ ఎస్యూవీ ఇప్పుడు మొదటి ఎంపికగా మారాయి. ఎస్యూవీల రాజ్యమేలు మరోసారి ధృవీకరితమైంది.